మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామములో దేవుని బిడ్డ మీ అందరికీ కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, మనము అనేక సందర్భాల్లో ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆ ప్రార్థనకి కొన్ని సందర్భాల్లో జవాబు వస్తుంది, మరికొన్ని సందర్భాల్లో జవాబు రాదు. జవాబు రానప్పుడు నిస్సహాయులుగా మనము నిలిచిపోకూడదు. ప్రభువుని అడుగుతూనే ఉండాలి. ఒకవేళ ఆ ప్రభు ద్వారా మనకు జవాబు రానప్పుడు మనలో ఏదైనా లోపం ఉందే ఆ లోపాన్ని మనం సరిచేసుకొని ప్రభు పాదాలు పట్టుకొని పశ్చాత్తాపడితే యేసయ్య లోపాన్ని తీసివేసి మన బ్రతుకులో ఆయన మన ప్రార్థనకు జవాబు దయచేస్తాడు. మరింత సమీపంగా ప్రభు మనకుంటాడు. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాము. 145వ కీర్తన 18వ వచనము. తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే తనకు మొరపెడతారో, ఎవరైతే తనకు ప్రార్థన చేస్తారో వారందరికట ఆయన సమీపంగా ఉంటాడు. వారి ప్రార్థన వింటాడు. వారి ప్రతి ఇబ్బంది నుంచి విడుదల కలుగు చేస్తాడు. వారి ప్రతి అపాయం నుంచి తప్పిస్తాడు. వాళ్ళ జీవితాల్లో మేలు చేస్తాడు. ఎప్పుడు తనకు ఎవరైతే నిజముగా మొరపెడతారో. పరిశుద్ధ గ్రంథములో హన్నా దేవుని మందిరానికి వెళ్ళి దేవుని మందిరములో తన హృదయాన్ని కుమ్మరించి కన్నీళ్లు గార్చి ప్రార్థించి ప్రభువుని అడిగినప్పుడు దైవజనుడు అంటాడు, అమ్మా, నువ్వు చేసుకున్నటువంటి ప్రార్థన ప్రభు విన్నారు, నిశ్చయముగా నీ కౌగిలో కుమారుడు ఉంటాడు. ఒక ఆశీర్వాదకరమైన మాట దైవజనుడి నోట పలికించాడు ప్రభు. ఆ పలికినప్పుడు ఆమె జీవితంలో చాలా సంతోషకరముగా ఇంటికి వెళ్ళిపోయింది. మరి ఈ రోజున నీవు కూడా హన్నా అయితే దేవుని మందిరములో నిజముగా మొరపెట్టింది, ఆమెకు సమీపంగా యేసయ్య ఉన్నాడు. నీవు కూడా హృదయాన్ని కుమ్మరించే విధముగా ఏమంటే దేవునికి మొరపెట్టగలిగితే, నువ్వు ప్రార్థించగలిగితే, దేని విషయమైనను, నీ కుటుంబం విషయమా, నీ పిల్లల విషయమా, నీ యజమాని విషయమా, నీ చేతి పని, ఉద్యోగమా, వ్యాపారమా, చదువుల, పరీక్షల, అన్ని విషయముల యందు నీవు దేవునికి నిజముగా మొరపెట్టే వ్యక్తిగా ఉంటే నా యేసయ్య నీ ప్రార్థనకు సమీపంగా ఉంటాడు, నీ కుటుంబానికి సమీపంగా ఉంటాడు. నీకు సమీపంగా ఉండి ప్రతి అక్కర యేసయ్య తీర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన.
తనకు నిజముగా మొరపెట్టు వారికి సమీపంగా ఉంటాడు అని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. హన్నా నిజముగా మొరపెట్టినది కనుకనే ఆమె ప్రార్థనకు జవాబు కలిగినది. ఆమె బ్రతుకులో దుఃఖము తొలగిపోయి సంతోషము కలిగినది. ఈ రోజున నీ బిడ్డలమైనటువంటి మేము కూడా నిజముగా మొరపెట్టేటువంటి కృప దయచేయండి. నిశ్చయముగా ప్రభువా, హన్నా జీవితములో ఏ విధంగా సంతోషాన్ని మీరు కలుగు చేశారో, ఈ రోజున మా జీవితాల్లో కూడా ఈ మాటలు స్థిరపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.